Vedha Telugu ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అలాగే అమ్మవారి సేవకులు శ్రీ బ్రహ్మశ్రీ మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, Krishnastami విశిష్టత ఏమిటి? ఆ రోజు మనం ఏం చేస్తే మంచిదంటారు? ఎలాంటి నియమాలు పాటించాలి?
Krishnastami అంటేనే ఎంతో విశేషము, విశిష్టత. ఎందుకంటే ద్వాపర యుగంలో వెలిసినటువంటి ఆ యొక్క స్వామికి అప్పుడు జరిగినటువంటి సంఘటనలు కావచ్చును, ఎన్నో ఎన్నో విశేషాలు మనకు ఆ యొక్క గీత ఉపదేశం కావచ్చును. అందులో ముందుండి మరి ఆ యొక్క యుద్ధాన్ని స్వామివారు చేయించినటువంటి సందర్భాలు, అంటే గీతోపదేశం చేస్తూ జరిగినటువంటి మహాభారతం కావచ్చును, ఇవన్నీ కురుక్షేత్రము, ఇవన్నీ సందర్భాలలో స్వామిగా ఆ యొక్క శ్రీకృష్ణుల వారి యొక్క పాత్ర ఎంతో విశేషం. ఇక్కడ ఒక మాట ఏమిటి అంటే, మనకు చిన్నతనంలో మనకు కొన్ని పద్యాలు ఉండేవి. అందులో భాగంగా చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు పట్టుదట్టి, సందేత వీధుల సిరిమువ్వగజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరికొనుతూ. ఇది మనము చిన్నతనంలో చదివినటువంటి పద్యం. ఇది ఎందుకు చెప్తున్నానంటే, Krishnastami నాడు భక్తులు పగలంతా కూడా విశేషంగా ఉపవాసం ఉంటారు. గుజరాతీ ప్రాంతం వారు కావచ్చును, ఇంకా అంటే కొన్ని కొన్ని ప్రాంతాల వారు ఒక్కొక్క రకంగా కృష్ణాష్టమిని వారు జరుపుకునేటువంటి పండుగ. ఈ Krishnastami రోజు ఉపవాసం ఉంటారు. పండ్లు అంటే ఈ శ్రావణ మాసంలో లభించేటువంటి పండ్లు కావచ్చును, అటుకులు కావచ్చును, స్వామివారికి మన ఇదేమిటి పెరుగు కావచ్చును, ఇవంతా కూడా స్వామివారికి విశేషంగా నెయ్యి ఉన్న వెన్న, ఇవన్నీ స్వామికి విశేషంగా కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇదే కృష్ణ అష్టమి శ్రావణ మాసంలో ఈ అష్టమి తిథి ఏదైతే ఉందో ఎంతో విశేషం. ఈ అష్టమి తిథి రోజు జన్మించినటువంటి వారు శ్రావణ మాసంలో వారు విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతలు లభించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే మనకు ముఖ్యంగా రిపీట్ ఉదయం అంతా కూడా ఉపవాసం ఉంటారు. చక్కగా రాత్రులు స్వామివారికి ఉయ్య ఉయ్యాల కట్టి ఆ ఉయ్యాలలో స్వామివారి యొక్క విగ్రహాన్ని పడుకోబెట్టి చక్కగా ఊపుతూ ఉంటారు.
భజనలు కావచ్చును, కీర్తనలు కావచ్చును, ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. దోసకాయ ఉంటుంది. దోసకాయలో ఉండేటువంటి ఆ గింజలు తీసి స్వామివారి విగ్రహాన్ని అందులో ఉండి, అంటే అది తల్లి గర్భంగా భావించుతూ ఉంటారు. సో ఆ యొక్క దోసకాయను తీసి అందులో ఉండే గింజలను తీసి అందులో స్వామివారి యొక్క విగ్రహాన్ని పెట్టి చక్కగా రాత్రి పన్నెండు అయిన తర్వాత ఆ విగ్రహాన్ని ఆ యొక్క దోసకాయ నుండి బయటికి తీసి చక్కగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటారు. ఇలా చేసేవారు ఉన్నారు.
ఓకే.
సో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి అంటేనే ఎంతో విశేషం మనకు. ఇందులో ఒక రెండు విషయాలు చెప్తున్నాను. గోదానము చేసినటువంటి ఫలితం లభిస్తుందట, మనకు లభించబోతున్నది. ఈ రోజు నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో శ్రీకృష్ణాష్టమి రోజునాడు పదహారవ తారీఖు రాబోయే ఈ పర్వదినాన ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు గోదానం చేసినటువంటి ఫలితం ఉంటుంది. మరి గోదానం చేస్తే వారి జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటి అద్భుతమైనటువంటి రోజు మనకు ఈ పదహారవ తారీఖు
ఓకే.
కనుక తప్పకుండా మనం చెప్పే విషయాలను శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసినటువంటి ఫలితం దక్కుతుందని మనకు బ్రహ్మాండ పురాణంలో చెప్పబడుతుంది. బ్రహ్మాండ పురాణం ఇందులో కురుక్షేత్రంలో సువర్ణదానం చేస్తే ఎంతటి ఫలితం లభించిందో అంతటి ఫలితం మనకు ఈ రోజు లభిస్తుంది, భక్తి శ్రద్ధలతో ఆ శ్రీకృష్ణుల వారి యొక్క వ్రతాన్ని మనం ఆచరించడం ద్వారా.
ఓకే.
అయితే ఇక్కడ ఇంకా కలియుగంలో కల్మషాన్ని హరించేటువంటి పరిస్థితి, ఇంకను పుణ్యాన్ని ప్రసాదించేటువంటి పర్వదినము మనకు ఈ యొక్క శ్రీకృష్ణుల వారి యొక్క జన్మాష్టమి, శ్రీకృష్ణాష్టమి. ఇంకను చూసుకున్నట్టయితే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దశానిర్దేశం చేశారు స్వామివారు. కృష్ణ భగవానుడు మహాభారత యుద్ధంలో కూడా ముందుండి నడిపించినటువంటి మార్గదర్శి మనకందరికీ తెలుసు. కనుక మరి ఈ రోజు నాడు మహాభారతానికి సంబంధించినటువంటిది ఏదైనా మనకు ఆ యొక్క శ్లోకాలు కానీ లేదా భాగవతంలో ఏమైనా ఒక రెండు మూడు పేజీలు కానీ చదివేటువంటి ప్రయత్నం చేయాలి. మనకు భాగవతం పుస్తకం దొరుకుతుంది, అందులో ఉండేటువంటి ఒక రెండు మూడు విషయాలు మీరు తెలుసుకోవడం ద్వారా చక్కటి జ్ఞానం పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రోజు నాడు ఇంకా చూసుకున్నట్టయితే ద్వాపర యుగంలో జన్మించినటువంటి కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నాడని చెప్పబడుతున్నది. సో అందుకే ఆయన అందరూ ఇష్టదైవంగా కొలుస్తూ ఉంటారు. ఇంకో విషయం ఏమిటి అంటే గుజరాతీ వారు ఇందాక మనం చెప్పినటువంటి విధంగా ఆ యొక్క దోసకాయలో రాత్రి పన్నెండు వరకు కూడా స్వామివారి విగ్రహాన్ని ఉంచుతారు. అటు పిమ్మట పన్నెండు తర్వాత తీసి చక్కగా పంచామృతాలతో అభిషేకాది కార్యక్రమాలు చేసి విశేషమైనటువంటి పండ్లను నివేదన చేస్తూ ఉంటారు. మరి పిండి వంటలు కూడా తయారు చేసినటువంటివి స్వామివారికి నివేదన చేస్తూ ఉంటారు. ఇంకను చూసుకున్నట్టయితే ఇంకా లభానా సాంప్రదాయం ప్రకారం ఉంది మరొకటి.
ఓకే.
ఇంకను మనకు రాజస్థానీ సాంప్రదాయం, ఇక్కడ తెలుపు రంగు వస్త్రాలు స్వామివారికి ధరించడము, ఇలాంటివి ఎన్నో ఎన్నో కూడా మనకు ఉన్నవి. సామూహికంగా కూడా ఈ రోజు నాడు, ఎందుకంటే యాదవులకు ప్రత్యేకం ఉన్నారా, యాదవ్ కులస్తులకు కులస్తులు కృష్ణుడిని కులదైవకంగా కొలుస్తారు, అది అందరికీ తెలుసు. అంటే యాదవులు అంటారు గ్రామాలలో. సో వారు శ్రీకృష్ణుల వారిని విశేషంగా కొలవాలి ఈ రోజు నాడు. సో ఇలా ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఇంకాను ఈ రోజు నాడు ఉట్టి ఉట్టి కూడా కొట్టడం జరుగుతుంటుంది. కనుక ఈ రోజు నాడు మీరు చేయదలిచింది ఏమిటయ్యా అంటే, స్వామివారి యొక్క విగ్రహం ఏదైతే ఉంటుందో ఆ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం కానీ, లేదా కొందరు హాల్లో పెడతారు జనరల్గా మామూలుగా, దానికి సంబంధించినటువంటిదైనా ఈ రోజు నాడు చక్కగా ఒక పీటను ఏర్పాటు చేసి స్వామివారి వద్ద పెట్టి, అదే స్వామివారిని ఆ యొక్క పీటపై పెట్టి చక్కగా కూడా ఈరోజు ఇంట్లో భజన కార్యక్రమం కానీ, శ్రీకృష్ణుల వారికి భజన అంటే ఎంతో ఇష్టము, అందరూ ఎక్కువగా భజన చేస్తూ ఉంటారు. సో ఇవాళ రేపు భజన అంటే ఏమైంది, వేరే రకంగా అయిపోయింది. ఏం భజన? ఒక వ్యక్తిని పొ పొడగడం కానీ, మరో ఆ వ్యక్తి గురించి వీరికి చెడుగా చెప్పడం కానీ, ఇదే భజన అయిపోయింది ఎంతసేపటికి. కనుక అలాంటివి ఏం చేయకుండా ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ భాగవతము, భాగవతంలోని కొన్ని కొన్ని సందర్భాలు ఎన్నో ఉన్నవి. అందులో స్వామివారి జననం కావచ్చును, స్వామివారు ఏ విధంగా ఎన్ని కష్టాల పడ్డాడు, ఓ రాక్షసి వస్తుంది పాలివ్వడానికి స్వామివారికి, అది ఒక అందరి తల్లుల యొక్క పాలు తాగి పెరిగినటువంటి శ్రీకృష్ణుల వారు. అంటే ఎంతటి విశేషం అంటే, ఒక రాక్షసి చక్కటి రూపకంగా తయారై వస్తుంది. తన యొక్క పాలు తాగేటువంటి ఆ యొక్క ప్రదేశంలో కొంత విషయాన్ని రాసుకొని వస్తుంది. స్వామివారు పాలు తాగడం ద్వారా తనకి ఏమైనా జరగాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఆ స్త్రీమూర్తి వస్తే అలాంటి పాలు తాగి కూడా ఆమెకు మోక్షాన్ని ప్రసాదించినటువంటి శ్రీకృష్ణుల వారు.
ఓకే.
అంటే వారు అనుకుంటారు, ఒక రాక్షసికి నిన్ను హరించాలని వచ్చినటువంటి రాక్షసు పాలు తాగే నువ్వు తనకు మోక్షాన్ని ఇచ్చినావు. మరి రోజు మీకు మన మేము ఇంతటి కార్యం చేస్తున్నాము, అందరం మంచి వాళ్ళమే అయినప్పటికీ, అంటే మంచి వాళ్ళము, సో మేమంతటా అదృష్టవంతులము అని చెప్పి ఒక యాదవులందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. అదంతా అది చదివితే అందులో ఉండేటువంటి అమోఘం వేరు ఈ యొక్క భాగవతం. కనుక మనకు ఒక నాలెడ్జ్ అనేటువంటిది పెరుగుతుంది. మన పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలి, మనం ఏ విధంగా మాట్లాడాలి, ఇలా ఎన్నో ఎన్నెన్నో విషయాలు, గొప్ప గొప్ప విషయాలు మనకు భాగవతంలో క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అందులో. తప్పకుండా ఈరోజు భాగవతాన్ని ఎంతో కొంత చదివే ప్రయత్నం చేయండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
గురుగారు, కృష్ణాష్టమికి ఉట్టి కొట్టడం అబ్బాయిలే కొట్టాలా, అమ్మాయిలు కొట్టకూడదా?
కొడతారు, ఎందుకు కొట్టరు? అమ్మాయిలు నృత్యాలు చేస్తూ ఉంటారు. స్వామివారికి సంబంధించినటువంటివి ఎక్కువగా కూడా నృత్యాలు, వాస్తవానికి డీజే పాటలు కూడా పెట్టుకొని ఎగిరేటువంటి సందర్భాలు ఉంటాయి. అంటే ఈరోజు కోలాహలంగా ఉండేటువంటి పరిస్థితి. ఎక్కువగా కూడా మగవారు ఉట్టి కొడతారు, స్త్రీమూర్తులు చెప్తున్నా కదా కోలాటం ఆడతారు, అట్లా అది పరిస్థితి.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.